హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? నేనైతే ఇది వరలక్ష్మి వ్రతం చేసిన రోజు వీడియో అండి. కొంచెం లేట్ అయింది పెట్టడం, అయితే వీడియో అప్లోడ్ చేయడము. నేనైతే ఇంకా అందరినీ పిలిచానండి వాయనానికి. ఐదుగురికే ఇద్దాం అనుకున్నా, కానీ అనుకున్న దానికంటే చాలా మందికి ఇచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. మనం అనుకున్న దానికంటే ఎక్కువ కావాలి కానీ తక్కువ కావద్దండి. ఇంకా పిలవగానే అందరు వచ్చిరండి. వారికైతే చాపేసి కూర్చుండబెట్టి నిండు అయితే మనం పసుపు కుంకుమ పెట్టాలండి. వాళ్ళ కాళ్ళకైతే మనమే పసుపు పెట్టాలి, గంధం పెట్టాలి, బొట్టు పెట్టాలి. తర్వాత కూడా తాళిబొట్టుకు మనం కుంకుమ పసుపు పెట్టినాకనే వాయనం ఇవ్వాలండి. ఆ వాయనాలు ఏమేమి ఇవ్వాలంటే తమలపాకులు, ఖర్జూరపండు, పోక, ఇంకా సోంపండి, కుంకుమ, పసుపు, పండ్లు, ప్రసాదం, గాజులు ఇవి ఇవ్వాలండి. వీలున్న వాళ్ళు ఇంకా మనకు సోమతకు తగ్గట్టు ఉన్న వాళ్ళు ఎలా చేస్తారంటే జాకెట్ ముక్కలు ఇస్తారు, శారీస్ కూడా ఇస్తారండి. నేనైతే ప్రతిసారి ఇలానే ఇస్తాను, గాజులు వీటితోనే వాయనం ఇస్తాను. చాలా హ్యాపీగా అనిపించింది, పిలవగా నచ్చిర్రు. ఇంకా అమ్మవార్లే మన ఇంటికి వచ్చినట్టు అనిపించిందండి. ఇంకా చాలా అక్క అయితే ప్రెగ్నెంట్ ఉంది పాపం, అయినా సెకండ్ ఫ్లోర్ ఎక్కింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా తర్వాత అయితే సారిక అక్క వచ్చిందండి. సారిక అక్క కూడా మనకు బ్లెస్సింగ్ ఇచ్చింది. ఇక నైని పాప కూడా ఇచ్చింది, స్కూల్ పోయి వచ్చిందండి. ఫుల్ వీడియో అయితే ట్యాగ్ చేసిందండి. నేను ఎంత కష్టపడి చేసింది అన్నది ప్రతి ఒక్కరు చూసి అయితే కామెంట్ చేయండి. అది ఇస్తున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం అనాలండి మూడు సార్లు. ఇంకా అక్క అయితే కంకణం కూడా కట్టడం జరిగిందండి. ఎన్ని రోజులు కష్టపడితే కానీ మనకు వరలక్ష్మి వ్రతం అయిందని నేనైతే అనుకుంటా. మీరు అందరు చూసి నా వరలక్ష్మి వ్రతం ఎలా చేసినా ఏందనేది కామెంట్ రూపంలో తెలపండి. మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much అందరి. బాయ్ అండి.